Telangana భవన్లో dasoju sravan మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
Why do you need another acres of land and then construct another building there? అది దుబారా కాదా? ఇదొక ప్రశ్న. తర్వాత కేటీఆర్ గారు ఏదో పాపం ఎవరో ఒక మహిళ అక్కడికి పోయి అక్కడ న్యాయం జరగకపోతే తెలంగాణ భవన్ ఏదో దేవులాడుకుంటాం వస్తే ఆమెకు ఏదో న్యాయం చేస్తే 1,00,000 కోట్లు తిన్నారు, 99,999 కోట్లు అది కూడా కక్కిస్తామని చెప్పని మాట్లాడుతున్నారు. నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. ప్రజలకు రక్తపు కూడు తింటున్నారు అని చెప్పని మాట్లాడినారు. ఒక పెయింటర్గా ఉన్నటువంటి ఒక పెద్ద మనిషి ఒక ప్రామినెంట్ పొలిటీషియన్గా ఎట్లా మారినరో, ఎట్లా ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిండ్రో, వందల కోట్ల విలువ చేసేటువంటి ఆస్తులు ఎట్లా సంపాదించిండ్రో, బంగ్లాలు ఎట్లా కట్టిండ్రో, ఇవి కూడా తెలంగాణ సమాజం అడుగుతుంది కదా సార్. మీరు ఇట్లా ఏళ్ళు చూపితే నాలుగు మీ వైపు కూడా చూడపోవా చెప్పండి. మీరు ఒక ordinary graduate and you have been a professional painter, worked in a printing press. Today you are a prominent politician of the country and the richest politician of the state. ఎట్లా వచ్చినాయండి డబ్బులన్నీ? నేను ఒక్క ప్రశ్న అడగదలుచుకున్నాను. నేను రేవంత్ రెడ్డి గారు, మీరు ఇలా రక్తపు కూడు తిన్నారు అని అన్నారు కాబట్టి నేను అడుగుతున్నాను. నేను కూడా ఇది రేవంత్ రెడ్డి గారి అఫిడవిట్, ఎలక్షన్ అఫిడవిట్, ముఖ్యమంత్రిగా వారు ఇచ్చినటువంటి అఫిడవిట్. 8,62,33,567 రూపాయలు ఆయన ఆస్తి. 8,62,33,567 కోట్లు. వారి ధర్మపత్ని వారిది 15,02,67,225. సరే, వారి కూతురుది ఉంది, నేను I don't want get into that. వారికి ఉన్న అప్పు 86,000 కోట్లు, 86,000 లక్షలు. ఇంకా సతీమణి గారికి ఉన్నటువంటి అప్పు 44 లక్షలు. ఇది 8 కోట్లు అంటే మొత్తం కలిపితే ఎంత మనకు ఒక 24 కోట్ల ఆస్తి. 24 కోట్ల ఆస్తి ఇది అఫీషియల్గా చూపెట్టింది. ఇక లెక్కలు లేని పత్రాలు, ఆ జూబ్లీహిల్స్లో భూములు, కోఆపరేటివ్ సొసైటీలో ఆఫీసులు, ఇవి నేను ఇవన్నీ మాడతలేను. లోపలికి వస్తే నేను మళ్ళీ కొద్దిగా చూసిన, ఇన్ని ఆస్తుంది కదా, ఇన్ని కోట్ల ఆస్తుంది కదా, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కడతారు అంటే వారి ఇన్కమ్ ట్యాక్స్ 22-23 కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ 13,76,000 రూపాయలు 760, అంటే సంవత్సరం నెలకు 1,00,000 రూపాయలు. నెలకు 1,00,000 రూపాయలు సంపాదన ఉన్న వాళ్ళకు ఇన్ని కోట్ల ఆస్తుంటే, సంపాదించగలిగే కెపాసిటీ ఉంటే, తెలివితేటలు ఉంటే, నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అనేక లక్షలాది మంది పేదింటి బిడ్డలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డలు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు, యూనివర్సిటీలో ఉన్నారు. వాళ్ళకు కూడా మీ తెలుగులు నేర్పండి. నేను కూడా వస్తా, పలకబల్పం పట్టుకొని వస్తాను మీ దగ్గరికి. ఎట్లా నెలకు 1,00,000 రూపాయల ఆదాయం ఉంటే కోట్ల రూపాయల సంపాదన ఎట్లా సంపాదించచ్చో నేర్పండి, మేము కూడా నేర్చుకుంటాం. మీ విఘ్నత నిరుద్యోగ బిడ్డలకు, బడుగు బలహీన వర్గాల బిడ్డలకు అందరికీ కూడా నేర్పండి, మేము కూడా నేర్చుకుంటాం. నేర్చుకొని మేము కూడా కోటీశ్వరులం అవుతాం. ఉట్టిగా మాటలు మాట్లాడటం కాదు. ఇవాళ మీ పైన ఒక బాధ్యత ఉన్నది. తెలంగాణను ఇంకా కూడా అభివృద్ధి చేయవలసిన బాధ్యత ఉన్నది. ఇచ్చిన వాగ్దానాలను సకాలంగా అమలు చేయవలసిన ఒక బాధ్యత ఉన్నది. ఇవాళ షాడో టీం గురించి మాట్లాడారు. మీకు తెలియకపోవచ్చు ముఖ్యమంత్రి గారు, 2016-17 కాలంలో కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు కూడా షాడో టీం వేసినాం. ఇదే స్పీకర్గా పనిచేసినట్టు సురేష్ రెడ్డి గారు దానికి చైర్మన్. మీ పార్టీలో ఉన్న రాజగోపాల్ రెడ్డి గారు, శ్రవణ్ కుమార్ రెడ్డి, ఇంకా చాలామంది మీ కీలక నాయకులందరం కలిసి ఒక షాడో క్యాబినెట్ అని పెట్టుకున్నాం. ఎందుకు అంటే ప్రతిపక్ష పార్టీకి వాచ్ డాగ్.